ఇస్తున్నటువంటి డిప్యూటీ సీఎం సంబంధించి ఎలా చూడొచ్చు ఈ అంశాలు?
ముందుగా మీకు అలాగే ప్యానెల్లో ఉన్న సోదరులకి, మీ అలాగే మీ Prime9 వీక్షకులకు కూడా అందరికి కూడా వెరీ గుడ్ ఈవినింగ్ అండి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ వాతావరణం, ఈ సహృద్భావ వాతావరణం ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో కాస్త కొత్తగా కనిపించవచ్చు, కానీ గతంలో కూడా ఉన్నాయి. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఇలాగ లీడర్ ఆఫ్ అపోజిషన్ కనపడంగానే కారు దిగి వచ్చి పలకరించడం అనేది శుభపరిణామం. అలాగే ఈయన కూడా YSRCP party leader of opposition గా ఉన్నారు కాబట్టి ఏదో ముభావంగా పక్కకు దోసుకుని వెళ్ళిపోకుండా ఈయన కూడా ఆయన చేయించినప్పుడు ఈయన కూడా కరచాలనం చేయటం, ఆయన హగ్గిస్తే ఈయన కూడా హగ్గి ఇవ్వటం నిజంగా చాలా చూడముచ్చటగా ఉంది. ఇటువంటి సినారియోలో అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఇటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఈ కలయిక కొంత కొత్తగా అనిపించవచ్చు, కానీ సహజంగా జరిగేది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళినటువంటి మొదటి రోజు వెనక నుంచి వచ్చి భుజం మీద చేయేసి మరీ పలకరించారు.
ఎవరు?
నేనే పలకరించానని రఘురామకృష్ణరాజు.
ఆయన ఎపిసోడ్ వేరులేండి.
ఎపిసోడ్ వేరైనప్పటికీ చాలా మంది ఏమనుకున్నారు, దాని మీద తీవ్రమైన చర్చలు జరిపారు. జగన్మోహన్ రెడ్డి గారిని కాగులించుకున్నారు, లేకపోతే ఆయన పలకరించారు. అంతకు ముందు వరకు ఆయన నడిపినటువంటి టీవీ డిబేట్లు కానివ్వండి, ఆయన యొక్క యూట్యూబ్ ఛానల్స్ ఇంటర్వ్యూస్ కానివ్వండి, తీవ్రమైన వ్యతిరేకత, ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గున మండిపోతుంది అనేటువంటి ఒక పొలిటికల్ సినారియో నడిచినప్పుడు అసెంబ్లీలో ఎదురెదురు పడినప్పుడు చాలా చక్కగా, హుందాగా, గౌరవప్రదంగా ఒకరినొకరికి మర్యాద ఇచ్చి పుచ్చుకోవడం జరిగింది. అన్ఫార్చునేట్లీ అది అసెంబ్లీ లాబీలో జరిగింది కాబట్టి ఇలా మీడియాకి చిక్కలేదు. అయితే ఈ రోజు ఏదైతే మీడియాకి ప్రస్ఫుటంగా కనిపిస్తుందో ఈ వాతావరణం ప్రజల్లోకి ఒక మంచి మెసేజ్ని ఇవ్వటం, అటు డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, అదే స్థాయిలో ఇటు లీడర్ ఆఫ్ అపోజిషన్ కానివ్వండి, వ్యవహరించడం అనేది చాలా హుందాగా ఉంది, చూడముచ్చటగా కూడా ఉంది అని చెప్పేసి అని మనం విశ్లేషించాలి.
అయితే ఇక్కడ ఇంకొక మనం విజువల్స్లో కనుక చూస్తే చాలా స్పష్టంగా వెంకటేష్ గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎందుకని సైలెంట్గా వెళ్ళిపోయారు, ముఖం పక్కకు తిప్పుకొని? ఆయన కూడా విష్ చేయొచ్చు కదా.
ఎలా ఉంటుందంటేనండి, మీరు ఒక చెయ్యిస్తే మేము రెండు చేతులు ఇస్తాం అన్నట్టుగా ఉంటుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు విజువల్స్ లో మీకు కనిపించారు కానీ పవన్ కళ్యాణ్ గారికి కనపడలేదా అని నేను అడగొచ్చు. కాకపోతే ఏంటంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ అనే దానికి ఆ స్థాయి హోదా ఉంది. మండలిలో ఎదుర్కొనే ఏకైక నాయకుడు, ధీటుగా ఎదుర్కొనే నాయకుడు వైఎస్ఆర్సీపీకి ఆయనే అపోజిషన్ పార్టీ లీడర్ కాబట్టి ఆయనకు ఆ మర్యాద దక్కింది. డిప్యూటీ సీఎం గారు ఆయనకున్నటువంటి చనువు అనండి, లేకపోతే ఆయనకున్నటువంటి మర్యాద అనండి, ఆయన చేయించారు. ఖచ్చితంగా ఇటువైపు నుంచి కూడా అదే రకమైనటువంటి పలకరింపు డిప్యూటీ సీఎం గారికి ఇవ్వటం జరిగింది. ఆయన ఎలా అయితే ఆయన హోదాని మరిచి లేదా ఆయన హోదాకి తగినట్టు ఆయన ప్రవర్తించారో, లీడర్ ఆఫ్ అపోజిషన్ కూడా అలాగే ప్రవర్తించారు.
అని చెప్పేసి అనే చెప్పాలి తప్ప ఇందులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, not only Peddireddy Ramachandra Reddy గారు, మిగతా అగ్రనాయకత్వాలు చాలా మంది కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, TDP కి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి మాట వాస్తవం. కానీ అందరికీ ఆ పలకరింపులు లేకపోతే ఎదురెదురు పడిన సందర్భాలు లేవు కదా. కాబట్టి దీన్ని ఏదో మనం వక్ర భాష్యంగానో లేకపోతే నేరో మైండెడ్ గా మనం చూడాల్సినటువంటి పరిస్థితి అయితే లేదు.
అలా అయితే బాలశౌరి గారు వైఎస్ఆర్ Congress పార్టీ ఎంపీగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన విందుకి హాజరైతే బాలశౌరి గారిని మాటలతోటి చాలా దారుణంగా మాట్లాడారని చెప్పేసి ఆయన చాలా సందర్భాల్లో బాధపడ్డారు. మన ప్రైమ్ నైన్ వేదికగానే నా ఇంటర్వ్యూలోనే నాతోనే చెప్పారు.
ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు కాంట్రవర్సీ చేయాలనుకుంటే చాలా విషయాలు కాంట్రవర్సీ చేయొచ్చు. మరి అలా అనుకుంటే ఈరోజు వైఎస్ఆర్సీపీకి గతంలో మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, అలాగే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక గొంతులాగా వ్యవహరించినటువంటి వ్యక్తి అంబటి రాంబాబు గారింటికి పెళ్లికి స్వయానా పవన్ కళ్యాణ్ గారు. మరి ఆ రోజు ఆయనకి ఎటువంటి అక్షంతలు పడలేదే. కొన్ని కొన్ని పరిస్థితులు కొంతమంది నాయకత్వాలకు తీవ్ర వ్యతిరేకత ఉన్నప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించి అడగటం జరుగుతుంది రాజకీయంగా.
అంటే మీరు అనేది ఏంటి, పవన్ కళ్యాణ్ గారు అటెండ్ అయితే అంబటి రాంబాబు గారు కుమార్తె పెళ్లికి అప్పుడు అంబటి రాంబాబు గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ వ్యతిరేకించలేదు అనేటువంటి ఒక లైన్ తీసుకున్నారు మీరు ఇప్పుడు.
ఇప్పుడు మీరు
మరి బాలశౌరి గారు రేవంత్ రెడ్డి గారి ఫంక్షన్కి ఆయన ఇచ్చిన ట్రీట్కి అటెండ్ అయితే ఎందుకు బాలశౌరి గారి మీద ఫైర్ అయ్యారు అనుకోవాలి మరి?
ఖచ్చితంగా ఎందుకు ఫైర్ అయ్యారనేది ప్రపంచం మొత్తానికి తెలుసండి.
అంటే రేవంత్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చలేదు కాబట్టి ఫైర్ అయ్యారు, పవన్ కళ్యాణ్ గారి మీద వ్యతిరేకత లేదని.
ఇప్పుడు Congress పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా రేవంత్ రెడ్డి గారు పోటీ చేస్తున్న సమయంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఆయనకు లభించినటువంటి మద్దతు ఏదైతే ఉందో దానిని మనం మర్చిపోకూడదు, కాబట్టి రాజకీయంగా కొంతమంది వ్యక్తుల మధ్య తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంటుంది.
తెలుగుదేశం పార్టీకి లభించిన మద్దతు అన్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఇద్దరు కలిసేగా అప్పటికి 2014లో పోటీ చేసి అధికారంలోకి వచ్చింది.
అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఒక వ్యతిరేకత చంద్రబాబు నాయుడు గారి మీద కానివ్వండి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి మీద లేకపోయి ఉండొచ్చు కదా.
ఓ
అదే మనం కాంట్రవర్సీగా చూడాల్సిన పనేం లేదు. వ్యక్తిగతంగా అంతర్గతంగా ఇచ్చేటువంటి పార్టీలకు అటెండ్ అవ్వటం అనేది వేరు. అలాగే ఇలా శుభకార్యాలకు లేకపోతే డైరెక్ట్ గా ఇలా ఎదురు బెదురు పడినప్పుడు ముఖ్యంగా వాళ్ళేమి ప్రైవేట్ ఫంక్షన్ లో కలవలేదు కదా, ఈ రాష్ట్ర భవిష్యత్తును మార్చేటువంటి ఒక కార్యక్రమంలో వాళ్ళిద్దరు కలిశారు. కలిసినప్పుడు ఉన్నప్పుడు వ్యవహారాలు వేరు. వ్యక్తిగతంగా మేమిద్దరం మేము పార్టీలు చేసుకుంటాము, లేకపోతే ఏదో గ్రూప్ ఆఫ్ పీపుల్ మేము కలుస్తాము అనుకున్నప్పుడు అక్కడికి ఎందుకు వెళ్ళారు ఏంటనేది అడగటం జరుగుతుంది, సహజంగా జరుగుతుంది. అదే అంతర్గత వ్యవహారాలు వేరు, బహిర్గత వ్యవహారాలు వేరు. కాబట్టి దాన్ని ఏమి మనం కాంట్రవర్షియల్ గా చూడాల్సిన పని లేదనేది.
సో ఇప్పుడు జగన్ గారి దగ్గర నుంచి బొత్స గారికి ఏ విధమైనటువంటి వ్యతిరేకత ఏం రాదంటారా? అన్నా నువ్వెందుకు విష్ చేసావని?
జగన్మోహన్ రెడ్డి గారు ఆ తరహా వ్యక్తి కాదు సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ముక్కుసూటిగా చెప్తారు, అందులో డౌట్ ఏం లేదు. ముఖ్యంగా ప్రజలకే చెప్తారు ఆయన. ఇంకా అంతర్గతంగా ఆయన పార్టీకి సంబంధించిన నాయకులకైతే స్ట్రిక్ట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఆ నాయకుడు ఎవరైనా అయినప్పటికీ కూడా ఆయన చెప్పదలుచుకున్నది సూటిగా చెప్తారు.
రైట్. ఈరోజు చంద్రబాబు గారు అసెంబ్లీలో ఇప్పటికి నేను 9 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, 10వ సారి కూడా ఎమ్మెల్యేగా గెలుస్తాను, ఇప్పటికే 4 సార్లు ముఖ్యమంత్రిగా చేశాను, మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రజలు ఆశీర్వదిస్తే చేస్తాన్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి వెంకటేష్ గారు?
ఆయన చెప్పడం ఏంటంటే ఆయన దగ్గరుండి ఇంకొక దశాబ్ద కాలం పాటు సీఎంని చేస్తానని పవన్ కళ్యాణ్ గారు నేను చూడాలనుకుంటున్నానని చెప్పేసి డిప్యూటీ సీఎం గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. కాబట్టి మనం ఆహ్వానిద్దాం, ఇంకో 10 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి మీరు వేరే కృషి చేస్తానంటే ఖచ్చితంగా మనం స్వాగతించాల్సిందే. అంతిమంగా ప్రజల తీర్పు ఎలా ఉంటే దానికి అనుగుణంగా తలంచాల్సిందే నాయకులు. ఈ రోజు అధికారంలో ఉన్న వాళ్ళు రేపొద్దున ప్రతిపక్షంలో ఉండొచ్చు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికారంలో ఉండొచ్చు. మనం చూసాం కదా, గత ఎన్నికల్లో చూసాం, 151 సీట్లతో వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ 11 సీట్లకి, సరే కారణాలు ఏమైనప్పటికీ కూడా నా 11 సీట్లకి పరిమితమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా ప్రజాక్షేత్రంలో శాశ్వతం కాదు. 10 ఏళ్ళు కాకపోతే 25 ఏళ్ళు చేయమనంటే తప్పే ఉంది, దాన్ని మనం ఆహ్వానించాల్సిందే
రైట్. మొత్తానికి గౌతమ్ అదానీపై FBI case, so ఇది తిరిగి తిరిగి ఎవరి మెడకు చుట్టుకొని ఉంది అని అనుకోవచ్చు.
ఖచ్చితంగా అండి. ఇది ఎవరి మేడకి చుట్టుకోదు. ఇది ఒక రకంగా చెప్పాలంటే విదేశీ కుట్రగానే మనం చూడాలి,
విదేశీ కుట్ర.
విదేశీ కుట్రగానే చూడాలి.
ఓకే.
ఎందుకనంటే ఇక్కడ ఎటువంటి కేసులు నమోదు అవ్వలేదు. పోనీ అదానీ గారి మీద కేంద్ర ప్రభుత్వం ఎటువంటి యాక్షన్ తీసుకునే పరిస్థితి కాదు. అమెరికాలో అమెరికన్ కోర్టులో అక్కడ జరిగినటువంటి వ్యవహారాలు, దానికి సంబంధించినటువంటి వైట్ హౌస్ కూడా ప్రకటించింది, భారత్కి సంబంధించినటువంటి మిగతా ఎటువంటి వ్యవహారాల్లో కూడా ఎటువంటి మార్పులు ఉండబోవు, మా మధ్య సత్సంబంధాలు ఉన్నాయని చెప్పేసి అని అంటారు అని చెప్పి వైట్ హౌస్ సెక్రటరీ గారు ప్రకటించడం కూడా జరిగింది. కాకపోతే కొంత డ్యామేజ్ ఏదైతే ఉందో అదానీ గ్రూప్ మాత్రం ఖచ్చితంగా షేర్ మార్కెట్స్ లో వాళ్ళ వాల్యూ సుమారుగా 2.5 లక్షల కోట్ల రూపాయలు లాస్ వచ్చిందని మాత్రం మనం అప్రకటిత గణాంకాలను చూసి చెప్పవలసినటువంటి ఒక పరిస్థితి. ముఖ్యంగా ఫారెన్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఫారెన్ ఇన్వెస్టర్స్ ని అట్రాక్ట్ చేయటం, తద్వారా అదానీ గ్రూపు ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ ని భారతదేశంలో ఉన్నటువంటి వ్యవస్థలకి కానివ్వండి, వాళ్ళ యొక్క వ్యాపారాలకు కానివ్వండి మళ్లించే క్రమంలో, వాళ్ళని అట్రాక్ట్ చేసే క్రమంలో ఒక భారీ ఎత్తు వ్యవహారాలు లేకపోతే లంచగొండి వ్యవహారాలు జరిగినాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తర్వాత ఛత్తీస్గఢ్ ఇలాంటి రాష్ట్రాలకి సంబంధించినటువంటి విద్యుత్ ఒప్పందాలలో లంచాలు ఇచ్చారని చెప్పేసి అని ఏదో వార్తలు వచ్చినాయి. ఆ వార్తలను బట్టి అక్కడ కేసు కట్టారు, అక్కడ కోర్టులో వ్యవహారం నడుస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారికి 1750 కోట్ల రూపాయలు లంచం ఇచ్చారని చెప్పి సాక్షాత్ షర్మిల గారు ఇందాకే ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నారు, ఏపీ పిసిసి అధ్యక్షురాలు.
ఈ షర్మిల గారికి అంత నాలెడ్జ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా గౌరవ సుప్రీంకోర్టుని ఆశ్రయించవచ్చు, లేదా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హైకోర్టును కూడా ఆశ్రయించేటువంటి ఒక పరిస్థితి ఉంది. మీడియా పరంగా ఏదో వ్యాఖ్యలు చేసి రాజకీయ లబ్ధి పొందడమే తప్ప ఈ రాష్ట్రంలో అటువంటి పరిస్థితి జరిగే వ్యవహారం ఉందని చెప్పేసి మేమైతే అనుకోవట్లేదు. ఎందుకంటే 5 రూపాయల 20 పైసలకు ఉన్నటువంటి యూనిట్ ధరని ఇంకా తగ్గించి కొనడం జరిగింది, కానీ 10 రూపాయలకు కొన్నటువంటి పరిస్థితి కాదు. ఎప్పుడైనా ఒక వస్తువుని తగ్గించుకునేటప్పుడు కొంత ప్రోత్సాహకాలు ప్రభుత్వం నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు తప్ప లంచాలు ఇచ్చి మరీ వచ్చి మేము తక్కువ ధరకి ఇస్తామని చెప్పేసి అని, అందులోనూ more than 55%, I think 45% తక్కువకి ఇస్తామని చెప్పేసి అని ఏ గ్రూపు కూడా రాదు. దీనికి సంబంధించి సమగ్రమైన విచారణ జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటుందో మనం చూడాలి. ముఖ్యంగా విదేశీ వ్యవహారాల శాఖ సంబంధించి, సెబీకి సంబంధించి చాలా భారీ ఎత్తున దీని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
జగన్కు ఆదాని 1750 కోట్ల రూపాయల లంచం ఇచ్చినట్టు అమెరికా ఏజెన్సీల దర్యాప్తులో స్పష్టంగా వెల్లడైంది అని చెప్పేసి షర్మిల గారు అన్నారు. ఏదైతే మిగతా రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో దాదాపు 4 రాష్ట్రాలు, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్. ఒక ఆంధ్రప్రదేశ్కి మాత్రమే 1750 కోట్లు, మిగతా ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తమిళనాడుకి 250 కోట్ల రూపాయల లంచం ఇచ్చినట్లు చెప్తా ఉన్నారు.
చాలా చిత్ర విచిత్రమైనటువంటి గణాంకాలండి. విద్యుత్ వినియోగంలో ఆంధ్రప్రదేశ్ కన్నా తమిళనాడు అగ్రస్థానంలో ఉంటుంది. ఒకవేళ నిజంగా అటువంటి వ్యవహారం ఏదైనా జరిగినట్టయితే అక్కడ సుమారుగా 2000 కోట్ల పైచీలకు జరిగి ఉండాలి. కాబట్టి ఈవిడికి ఇందులో కూడా వాటా కావాలేమో, మరి అలాంటి వ్యవహారం ఏదన్నా ఉందేమోనని చెప్పేసి అని దాన్ని 1750 కోట్లకు తీసుకెళ్లారేమో మరి షర్మిల గారు చెప్పాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా షర్మిల గారు మాత్రమే Congress పార్టీ కాదు, Congress పార్టీలో ఇంకా అగ్రనాయకత్వం చాలా ఉంది. వాళ్ళందరినీ